సో పాత ఏవీలో కూడా చాలా చక్కగా పర్ఫామ్ చేశారు మీరు. అనిష టీం సిద్ధంగా ఉన్నారా? ఏమి నిద్రించేవురా కీర్తన, ఏ రాగము? వాసంతి రాగం. మీ గురువు గారు? ఓకే, సో మరి సిద్ధంగా ఉన్నారా? ఓకే. ఏమి నిద్రించేవురా కాదు, చాలా చక్కగా అందరూ శ్రీవారి కీర్తనలు ఆలపించడానికి పద్మావతి అమ్మవారిలాగా, అలివేలు మంగతాయారులాగా కనిపిస్తున్నారు. మీరు పాడే కీర్తనకి మీరు వేసుకొచ్చిన ఈ కాస్ట్యూమ్స్కి ఏమన్నా సంబంధం ఉందా?
మేము పాడబోయే కృతి మేలుకొలుపు కృతి కాబట్టి అందరం ఇలాగే ఈ దుస్తులతో ఆ స్వామివారి టెంపుల్ దగ్గరికి వెళ్ళి స్వామివారికి పాట పాడితే ఎలా ఉంటుందని ఒక చిన్న ఐడియాతోటి ఆ నామాలు కానీ ఈ వైట్ డ్రెస్ కానీ వేసుకున్నాం అనమాట. సో
సూపర్, చాలా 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 చక్కగా అందంగా ఉన్నారు. అంతే అందంగా మాకు ఆ కీర్తనని కూడా వినిపించండి, సరేనా? All the best.
ఏమి నిద్రించేవు, ఏమి నిద్రించేవు ఎందాకను కామించి బ్రహ్మాదులెల్ల కాచుకున్నారిదివో. ఏమి నిద్రించేవు ఎందాకను కామించి బ్రహ్మాదులెల్ల కాచుకున్నారిదివో. ఏమి నిద్రించేవు? పులుగాలు పచ్చళ్ళు బోనము వెట్టినదిదే వెలయు ధనుర్మాస వేలయునిదే. పులుగాలు పచ్చళ్ళు బోనము వెట్టినదిదే వెలయు ధనుర్మాస వేళయునిదే. బలసి సంకీర్తన పరులు పాడేరిదే, బలసి సంకీర్తన పరులు పాడేరిదే. జలజాక్షుడా లేచి జలకమాడవయ్యా, జలజాక్షుడా లేచి జలకమాడవయ్యా. ఏమి నిద్రించేవు ఎందాకను. ఆ తోడని గంధాక్షతలు ధూపదీపాలివిగో కూడిన విప్రుల వేద ఘోషణలివే.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
హరి
ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
తోడని గంధాక్షతలు ధూపదీపాలివిగో కూడిన విప్రుల వేద ఘోషణలివే. వాడుతెర పూజించవలె కమ్మ పువ్వులివే. వాడుతెర పూజించవలె కమ్మ పువ్వులివే. విడమీదే కొలువుకు విచ్చేయవయ్యా, విడమీదే కొలువుకు విచ్చేయవయ్యా. ఏమి నిద్రించేవు ఎందాకను. ఆ చదివేరు వైష్ణవులు సారె తిరువాముడిదే కదిసి శ్రీ సతి ముందే కాచుకున్నది. చదివేరు వైష్ణవులు సారె తిరువాముడిదే కదిసి శ్రీ సతి ముందే కాచుకున్నది. అదనాయ శ్రీ వెంకటాధిపమాచరపిదే, అదనాయ శ్రీ వెంకటాధిపమాచరపిదే ఎదుట నిన్నటి మాపే ఈయకుంటివయ్యా, ఎదుట నిన్నటి మాపే ఈయకుంటివయ్యా. ఏమి నిద్రించేవు ఎందాకను కామించి బ్రహ్మాదులెల్ల కాచుకున్నారిదివో. ఏమి నిద్రించేవు ఎందాకను కామించి బ్రహ్మాదులెల్ల కాచుకున్నారిదివో. ఏమి నిద్రించేవు హరి హరి.
ధన్యవాదాలు.
సూపర్. హనీషా టీం చాలా బాగా పాడారు. మీరైతే చాలా అందంగా చక్కగా పాడారు, అంతే వినసొంపుగా. మీరు స్వామివారిని లేపుతున్నారు, మేల్కొల్పుతూ ఉన్నారు, మాకేమో నిద్రిస్తున్నాం మేమేమో. <laughs> విద్యాభారతి గారు, మీకు ఎలా అనిపించింది ఈ పాట?
అదే మేలుకొలుపు పాట. ఈ ఈ సంకీర్తన వింటున్నప్పుడల్లా అక్కడ వైకుంఠ ద్వారం దగ్గర మొత్తం బెటాలియన్ అంటారు చూడండి, అలా మొత్తం పరివారం అంతా నుంచుని స్వామిని మేలుకొలుపుతున్నటువంటి సీను మనకి కనిపిస్తుంది. మీ అందరి వాయిస్లు చక్కగా బాగా వినిపించాయి అనిపించింది, సింక్ బాగుంది అనిపించింది. కానీ కంపోజిషన్ని ఎప్పుడూ కూడా ఎవరైతే కంపోజ్ చేస్తారో, స్వర రచన ఎవరైతే చేస్తారో వారి కంపోజిషన్స్ మనం చాలా జాగ్రత్తగా వినడంలో ఫస్ట్ మనం సక్సెస్ అవ్వాలి. నేర్చుకోవడం తర్వాత స్టెప్, వినడం అనేది ఫస్ట్ మనం చేయాల్సిన పని. అది ఆల్రెడీ తాళంలో కూర్చేశారు, ఖండచాపు తాళంలో ఉంది అది. ఆ ఖండగతిలో మనం తాళం వేసుకోకుండా పాడుతున్నా కూడా నడక వెళ్ళిపోతూ ఉంటుంది, వెళ్ళిపోవాలి. అప్పుడే మనం కరెక్ట్గా ఆ పద విభజన కానీ ఆ పదాలని కి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం ట్యూన్లో పెట్టి. చాలా చాలా నాకు అనిపించింది ఇది మీ దోషాలు కరెక్ట్ చేయడానికి కూర్చున్నాం కాబట్టి తప్పనిసరిగా నేను చెప్పాలి అని అనుకుంటున్నాను హనీషా టీంకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపోజిషన్లో మీరు ఖండగతిలో వెళ్తున్నప్పుడు చాలా సర్దుబాట్లు చేశారని నేను చెప్తున్నాను దీనికి. ఎందుకంటే ఈ సంకీర్తన నాకు చాలా ప్రాణప్రదమైనది. నేను నాకు తెలుసు బాగా సంకీర్తన.
మహోన్నతమైనటువంటి వ్యక్తి మన మధ్యలో లేడు. శ్రీ సత్యరాజు వేణుమాధవ్ కంపోజ్ చేసినటువంటి సంకీర్తన ఇది. మహానుభావుడు అన్నమాచార్య సంకీర్తనల పట్ల కొద్ది కాలంలోనే ఆదిశంకరాచార్యుల వారిలాగా తను చేయాల్సినవన్నీ చేసేసి ఆ స్వామి పాదాలు చేరుకున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి స్వర రచన గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం. అది ఒకసారి మళ్ళీ మీరు విని జాగ్రత్తగా అలాగే పాడితే మీరు తాళం వేయక్కర్లే. మీకు అర్థమవుతుంది కదా నేనేం చెప్తున్నాను. తాళంలో ఉంటుంది పాట. ఫస్ట్ దాన్ని కంపోజిషన్ని చాలా జాగ్రత్తగా వినండి. చాలా చోట్ల సర్దేశారు. ఓకే, కొద్ది కొంచెం దగ్గర ఇబ్బంది కూడా పడ్డారు ఆ సర్దడం వల్ల, తెలిసింది అది. తర్వాత కాచుకున్నారు ఇదిగో ఫస్ట్ ఉంది కదా, అదొకసారి పాడండి, పల్లవి పాడండి ఒకసారి. కాచుకున్నారు ఇదిగో దగ్గర సరి చేయాలనుకున్నాను నేను.
ఏమి నిద్రించేవు ఎందాకను కామించి బ్రహ్మాదులెల్ల కాచుకున్నారిదివో.
ఇక్కడ కాచుకున్నారిదివో పదస అది వినిపించాలి. కా మీరు వేరే ట్యూన్ వేరేలాగా పాడుతున్నారు. అది చాలా ప్రాణమైనది. దాని రాగానికి అది కా కా కిందకుంది. కాచుకు కాచు అది చాలా ఇంపార్టెంట్. కాచుకున్న రిదివో అదొకసారి చూసుకోండి పల్లవిలోను. బాగుంది, మీరందరూ కలిసి గొంతులు బాగున్నాయి అనిపించింది నాకు. Well put an effort. Thank you.
ధన్యవాదాలు మ్యామ్.
ధన్యవాదాలు.
Bharati గారు thank you అండి. రమాప్రభ గారు ఒక్కసారి మీ అభిప్రాయం కూడా.
విద్యాభారతి గారు చెప్ప చెప్పినవన్నీ చెప్పారు. సవరింపులన్నీ కూడా చేసుకుంటే కలిపి బాగా పాడారు. తర్వాత దాన్ని సాహిత్యాన్ని ఆనందిస్తూ మీరు పాడారని నాకు అనిపించింది. ప్రతి పదంలో కూడా అర్థం చేసుకుని సాహిత్యాన్ని అనుభవిస్తూ పాడారేమో ఇంత చిన్నతనంలో అని నాకైతే అనిపించింది. అది అక్కడ మీరు చాలా నచ్చారు నాకు. తర్వాత అసలు అంటే దృష్టి అంతా కూడా ఆ వాటి మీద సాహిత్యం మీదే పెడుతూ ఉన్నారు మొట్టమొదటి నుంచి. టెక్నికల్ ఫ్లాస్ ఎప్పుడూ ఉంటాయి, అవి సరిదిద్దుకోవాలి. తర్వాత ఈ సంకీర్తన గురించి మాట్లాడుకుంటే తిరుమలలో నిత్యోత్సవాలు, ప్రతి అనునిత్యం కూడా నిత్యోత్సవం, పక్షోత్సవం, వారోత్సవం, సంవత్సరోత్సవం, విశేషోత్సవం, బ్రహ్మోత్సవం, ఇటువంటి ఉత్సవాలలో ఉత్సవాల దేవుడని మనం చెప్పుకున్నాం కదా. నిత్యోత్సవాలలో ప్రతిరోజు మొట్టమొదటిగా జరిగేటువంటి సేవ సుప్రభాత సేవ.
శయన మండపంలో ఉండేటువంటి శ్రీనివాసుని మేల్కొల్పి, అలాగే జీయంగార్లు వాళ్ళందరూ ఇందాక మీరు చెప్పారు కూడా, అది కూడా బాగుంది ఆ కొరియోగ్రఫీ కూడా, కౌసల్య సుప్రజారామ అనడం బాగుంది.
నిజం.
వాళ్ళు అలా సుప్రభాతం పాడుతుంటే పురోహితులు జీయంగార్లు అక్కడ ఎప్పుడెప్పుడు బంగారు వాకిల్లో స్వామిని చూద్దామా అని వెళ్తారు. అక్కడ గొల్లతో తాళాలు తీయించి అదంతా మనకు తెలిసిన విషయమే. అలాగే ఆర్జిత సేవ కట్టిన భక్తులు కూడా అక్కడ ఉంటారు. ప్రభుత్వ ఆలయ ఉన్నతాధికారులందరూ అక్కడ సుప్రభాత సేవ కోసం నిలబడతారు. అయిపోయిన తర్వాత స్వామిని చూసిన తర్వాత అక్కడ ఆ దర్శనం విశేషమైనది. ఆపాదమస్తకం స్వామివారిని దర్శించుకోగలిగేటువంటి అద్భుతమైన సేవ సుప్రభాత సేవ. దాన్నే విశ్వరూప సందర్శనంగా మనం భావిస్తాం అన్నమాట. ఇటువంటి సుప్రభాత సేవలోనే ఇదే త్యాగరాజ స్వామివారు వారందరూ కూడా ఈ నడకల్లోనే అనేక కృతులు చేశారు. ఈ సుప్రభాత సేవ అత్యున్నతమైనది. అక్కడ మన సాయంత్రం స్వామివారిని అన్నీ చేసిన తర్వాత ఏకాంత సేవ అయిపోయిన తర్వాత నిద్ర పుచ్చిన తర్వాత అక్కడ తీర్థం ఉంచుతారు. అది బ్రహ్మగారు వచ్చి స్వామివారి బ్రహ్మ కడిగిన పాదం అని బ్రహ్మగారు వచ్చి ఆ తీర్థంతో స్వామి పాదం కడుగుతారని, అందుకని ఆ తీర్థము ప్రసాదం సెఠారి ఇస్తారనమాట. దానికోసం ఉర్రూతలుగే విశేష భక్తజనాన్ని ఆకట్టుకుని సమ్మోహపరిచే ఏకైక కలియుగ ప్రత్యక్ష దైవతం దైవం ఆ వెంకటేశ్వర స్వామిని ఇవాళ మనం సుప్రభాత సేవని తలుచుకునేలా చేశారు. మీ అందరికీ ఆశీస్సులు.
Thank you Ramaprabha గారు. మరి విన్నారు కదా హనీషా టీం అంటే మీరు ఎన్నో పోటీలు తట్టుకునే ఇక్కడి వరకు వచ్చారు. ఈ చిన్న చిన్న మైన్యూట్ పాయింట్స్ కూడా అన్ని జడ్జి చెప్పినవన్నీ కూడా ఫాలో అయ్యి నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా ఇంకా బాగా పర్ఫామ్ చేస్తారని ఆశిస్తున్నా. All the best to the next performances. Thank you so much Hanisha.